నిజంగా చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు. మనం ఎంత వెతికినా కూడా ఇలాంటివి అస్సలు మనం కొనలేము. రాఖీ తీసుకోగలమేమో కానీ ఇలాంటి ఎమోషనల్
వింటేజ్ లెటర్ ఒకటి పంపించామంటే
చాలా అంటే చాలా మెమొరబుల్ గా అయితే ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనం అన్న తమ్ముడు అనేది ఎంత కొట్టుకున్నా సరే మన కొన్ని కొన్ని స్పెషల్ మూమెంట్స్ అండ్ కొన్ని కొన్ని హ్యాపీనెస్ అనేది ఉంటాయి కదా, అలాంటివి అన్ని కూడా వాళ్ళకి గుర్తుంటాయి. చాలా దూరంలో ఉన్న మన బ్రదర్స్ కి అయితే ఇలాంటి ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసి పంపించవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది అండ్ చాలా ఎమోషనల్ గా కూడా ఫీల్ అవుతారు. చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన ప్రేమని మన బ్రదర్స్ కి ఇలా చూపించామంటే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓన్లీ ఇదేని కాదు, ఫోటోతో కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు రాఖీస్ అయితే. ఇందులో అన్ని కూడా మనకి కస్టమైజ్డ్ రాఖీ, పసుపు, కుంకుమ, చాక్లెట్ అండ్ అదే విధంగా ఇలాంటి ఒక వింటేజ్ లెటర్ చాలా సూపర్ గా అయితే ఇచ్చేసారు. అండ్ దీంతో పాటు వరలక్ష్మి వ్రతానికి రిటర్న్ గిఫ్ట్ కూడా తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవి నేను శాస్త్రి క్రియేషన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ గా వచ్చాయి అంటే చాలా బ్యూటిఫుల్ గా వచ్చాయి. అండ్ దాంతో పాటు అమ్మవారి ఫోటో కూడా ఇచ్చారు. మనకి థ్రెడ్ బ్యాంగిల్స్ అంటేనే దాని లుక్ వేరే లెవెల్ అయితే ఉంటాయి. అండ్ దీంతో పాటు దానికి మ్యాచింగ్ ఉండేలాగా శారీ పిన్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అండ్ ప్యాకింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే పంపించారు. ఎక్కడ డ్యామేజ్ లేకుండా అండ్ పర్ఫెక్ట్ గా అయితే వచ్చాయి. తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా చెక్ చేసేయండి. వాళ్ళ వాళ్ళ పేజ్ ని ట్యాగ్ చేశాను, ఒక్కసారి చెక్ చేసేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి.